మన దేశంలో ఇప్పటికీ భారత్ మాత అంటే ఎవరు, అసలు భారతమాత ఏంటి, భరతమాతకు ఎంతమంది భర్తలు, ఏ భారత్ మాత హే కౌన్, హమ్ శక్తి సే లడ్ రహే హే, హమ్ హిందుత్వవాది కో బాహర్ ఫేంక్ దేంగే, మేము గట్టిగా కొడితే గనక గల్లీలు సరిపోవు, ఫిఫ్టీన్ మినిట్స్ ఇస్తే చాలు ఏసి పడేస్తాం, ఎరాడికేటింగ్ ఆఫ్ సనాతన ధర్మ, మలేరియా డెంగ్యూ ఎలాగో సనాతన ధర్మ అలాగా, మహాభారతం రామాయణంలో ఉన్నటువంటి కథల వల్లే పిల్లలు చెడిపోయి రేపిస్టులుగా మారుతున్నారు కమల్ హాసన్. ఇక ఈ దేశంలో హిందుత్వం అనేది అత్యంత భయంకరమైనది ప్రకాష్ రాజు. ఇది నిరంతర దాడి. ఈ దాడి ఇప్పటిదా? కానే కాదు, స్వాతంత్ర్యానికి ముందు నుంచి ఉన్నది. విదేశీ దురాక్రమణదారులు మన మీద దండయాత్రలు కొనసాగించినప్పటి నుంచి ఉంది. ఇంటి దొంగల సహకారంతో పరిపుష్టిగా ఈ విషపు భావజాలాలు ముందుకు సాగుతున్నాయి బలంగా. మనం సిగ్గులేని వాళ్ళం కాబట్టి ఇవన్నీ పట్టవు, మనకు సంబంధం లేదు కదా. వాడు మన అమ్మని అంటున్నాడా, ఆలిని అంటున్నాడా, మన దేశాన్ని ధర్మాన్ని అంటున్నాడు. నీ అమ్మ నీ ఆలి అని నువ్వు బతుకుతున్నావే, వీటన్నింటికీ మూలం ఏంటో తెలుసా? ఆ సనాతన ధర్మం. దాన్ని అంటుంటే నీకు అంతకంటే, అంటే తల్లిదండ్రులను అనేదానికంటే కొన్ని కోట్ల రెట్లు నొప్పి రావాలి. రావట్లేదంటే ఓకే, ఏదో ఒక రోజు అది తెలుసుకుంటావు. కానీ తెలుసుకునే టైంకి నువ్వు బతికి బయట పడగలవా లేదా అనేది నేను చెప్పలేను. ఇక ఇవాళ పార్లమెంట్లో చర్చ నడుస్తోంది వందేమాతరం గురించి. ఇది ఎలా ఆవిర్భవించింది, వందేమాతరం గేయం, దాని చుట్టూ ఉన్నటువంటి స్వాతంత్ర్య పోరాటం, ఇది ఎలాంటి స్ఫూర్తిని ఇచ్చింది, ఎక్కడ పుట్టింది, ఎవరు దీనికి ప్రేరణ కలిగించారు, ఏ విధముగా వందే మాతరంని కాంగ్రెస్ పార్టీ తూట్లు పొడిచింది. ఇక్కడ మనం ల్యాండ్ అవ్వాలి. ఇప్పుడు మనం పాడుతున్న వందేమాతరం గేయం పూర్తి గేయం కాదు, అందులో కొన్ని లేపేశారు. ఎందుకు అంటే ముస్లింలు హర్ట్ అవుతారు అది పూర్తిగా చదివితే. వందేమాతరం అంటే ఏంటి? అమ్మ నీకు నమస్కారం. ఎవరు అమ్మ? మనల్ని మోస్తున్న నేల తల్లి. అదొక భావన. ఆ భావన కూడా బరువుగా అనిపించేటటువంటి మత ఛాందసవాదం నోరిపోస్తున్నటువంటి మూర్ఖులకు ఒత్తాసు పలుకుతూ వారిని మార్చాల్సింది పోయి వందే మాతరాన్ని మార్చేశారు. జనగణమన పాడినటువంటి మూర్ఖులు కూడా ఉన్నారుగా. జనగణమన అని స్టార్ట్ అవ్వంగానే అలాగే కూర్చుని ఉంటారు. సినిమా థియేటర్లలో ఇది మ్యాండేటరీ చేసిన టైంలో ఎంతోమంది కూర్చున్నారు. ఆ కూర్చున్న వాళ్ళకి ఎప్పటికీ కూడా లేవనటువంటి పరిస్థితి వస్తుంది కర్మఫలం వల్ల, కాళ్ళు చేతులు పడిపోయి. ఎందుకంటే దేశానికే రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు ఇంక వాళ్ళు ఏ మతస్థులైతే ఏంటి, వాళ్ళు నమ్ముకున్న దైవం కూడా దాన్ని క్షమించదు. ఖురాన్లో ఒక మాట ఉంటుంది, నీవు ఏ దేశంలో అయితే ఉన్నావో ఆ దేశానికి సేవ చేయి, ఆ దేశం కోసం ప్రాణం ఇచ్చేయి అని. కానీ అది పాటిస్తారా లేదా? ఈ మత ఛాందసవాదులు ఖురాన్లో ఉన్నటువంటి అటువంటి మంచి మంచి మాటల్ని వీళ్ళు చెప్తారా లేదా మనకు తెలియదు, కానీ చెప్పే విషయం బట్టే అవతలవాడు తయారవుతాడు. ఇక ఇప్పుడు పార్లమెంట్లో ఇదే అంశం మీద చర్చ నడుస్తుంది. చర్చలో పార్టిసిపేట్ చేయాలా వద్దా అని మల్లగుల్లాలు పడ్డాయి విపక్షాలు. ఎందుకంటే కొన్ని విపక్షాలు ఇప్పటికీ సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా వందే మాతరం అంటే అలా పారిపోతాయి. ఈ దేశంలో పుట్టి నువ్వు వందే మాతరం అనను అంటే ఇంకెలాగా? ఇక్కడ స్వాతంత్రం మనకు రావడానికి ప్రధాన నినాదాల్లో వందే మాతరం ఒకటి, భారత్ మాతాకి జై రెండవది, జై హింద్ మూడవది. వీటన్నింటిలో కొన్ని అంటాను కొన్ని అనను, అది మా మత యొక్క సిద్ధాంతాలకు విరుద్ధం అంటే చాలా విచిత్రమైన ధోరణి, అది ప్రమాదకరమైన ధోరణి. అంటే నేనేమంటానంటే వందే మాతరం, భారత్ మాతకి జై ఈ రెండు నినాదాలు చేయనివాడు ఈ దేశస్థుడు కాదు, ఈ దేశానికి శత్రువే, ఈ దేశానికి వ్యతిరేకే కాదు అని వాళ్ళు ఎన్ని వాదనలు చేసి తప్పించుకున్నా కూడా కుదరదు. ఈ దేశాన్ని తల్లిగా భావించి ఒక నమస్కారం పెట్టలేనటువంటి ఒక సంకుచిత భావజాలం చాలా ప్రమాదకరం. సరే, లోక్సభలో ప్రధాని మోదీ ఘాటైన వ్యాఖ్యలు, వందే మాతరం వివాదం మళ్లీ ప్రస్తావన. నేడు పార్లమెంట్లో మాట్లాడుతూ పీఎం నరేంద్ర మోదీ వందే మాతరంపై జరిగిన చారిత్రక వివాదాన్ని మరోసారి గుర్తు చేశారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ మైనారిటీలను అసహనానికి గురి చేస్తుందనే భయముతో వందే మాతరంలోని కొన్ని పంక్తులను తొలగించారు అని మోదీ అన్నారు. ఆ తీసివేయబడిన పంక్తులను మోదీ స్వయంగా సభ మధ్యలో చదివి వినిపించారు. మోదీ వెల్లడించిన మరో కీలక అంశం, నెహ్రూ నేతాజీ సుభాష్ చంద్రబోస్కి రాసినటువంటి లేఖలో వందే మాతరం మైట్ అప్సెట్ ముస్లిమ్స్ అని పేర్కొన్నట్లుగా చెప్పారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జిన్నా నేతృత్వంలోని ముస్లిం లీగ్ వందే మాతరంకు వ్యతిరేకత వ్యక్తం చేసినప్పుడు అది దేశ స్వాభిమానానికి దెబ్బ అని తిరస్కరించాల్సిన సమయం. కానీ ఐదు రోజుల్లోనే నెహ్రూ వందే మాతరంను తిరిగి పరీక్షించాలని నిర్ణయించారు. ఈ విషయాన్ని మోదీ భావోద్వేగంతో చెప్పారు. వందే మాతరం కేవలం పాట కాదు, అది భారత భూమి పట్ల ప్రేమ, మన తల్లి దేశం పట్ల మన అర్పణ, మన స్వాతంత్ర్య పోరాటానికి ప్రాణం ఇచ్చిన నినాదం. మాతా భూమి పుత్రోహం పృథివ్యాహ, ఈ భూమి నా తల్లి, నేను ఆమె కుమారుణ్ణి అని మోదీ చెప్పారు. మన గర్వానికి, మన స్వాతంత్ర్యానికి, మన మాతృభూమికి అపార గౌరవం వందే మాతరం. ఎప్పటికీ మారని భారత ఆత్మ వందే మాతరం. ఒకసారి ప్రధాని మోదీ ఏమన్నారో కూడా చూద్దాం.
वंदे मातरम के भारत के सामर्थ्यशाली स्वरूप को प्रकट करते हुए आपने लिखा था, तम ही दुर्गा दश प्रहरण धारिणी, कमला कमल दल विहारिणी, वाणी विद्या दायिनी, नमामि त्वाम नमामि कमलाम, अमलाम अतुलाम, सुजलाम सुफलाम, मातरम वंदे मातरम। अर्थात भारत माता ज्ञान और समृद्धि की देवी भी है और दुश्मनों के सामने अस्त्र शस्त्र धारण करने वाली चंडी भी है। अध्यक्ष जी, ये शब्द, ये भाव, ये प्रेरणा गुलामी की हताशा में हम भारतीयों को हौसला देने वाले थे। इन वाक्यों ने तब करोड़ों देशवासियों को यह एहसास कराया कि लड़ाई किसी जमीन के टुकड़े के लिए नहीं है। ये लड़ाई सिर्फ सत्ता के सिंहासन को कब्जा करने के लिए नहीं है। ये गुलामी की बेड़ियों को मुक्त कर हजारों साल की महान जो परंपराएं थी, महान संस्कृति, जो गौरवपूर्ण इतिहास था, उसको फिर से पुनर्जन्म कराने का संकल्प इसमें था।